హాయ్ అండి, నేను మీ Chandu A to Z events organiser, అలాగే రేలా రేలా జానపద గాయకుని. విశాఖపట్నం సాగర తీరాన అతి సమీపంలో మరి అయోధ్య రామ మందిర నమూనాను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే కుంభమేళలో ఈ యొక్క అయోధ్య రామ మందిర నమూనా అయితే ముందుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కుంభమేళకైతే చాలామంది హిందువులు వెళ్ళి ఆ యొక్క రాముల వారిని దర్శించుకోవడం జరిగింది. మన విశాఖపట్నంలో కూడా మరి అయోధ్య వెళ్ళడానికి చాలా ఖర్చుతో కూడుకుందన్న ఉద్దేశంతో మన హిందువులందరూ కూడా రాముల వారిని దర్శించాలనే ఉద్దేశంతో మన విశాఖపట్నం సాగర తీరాన్ని అయితే ఈ యొక్క అయోధ్య రామ మందిర నమూనాని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సిరులిచ్చే తండ్రి, కోరిన కోరికలు తీర్చే తండ్రి ఆ రామస్వామికి ఆశీస్సులు మీ పైన మీ కుటుంబాలపైన ఎల్లవేళ మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ మరి యొక్క Chandu A to Z creations అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ యొక్క రామ మందిరాన్ని అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను మిత్రులారా. మీ అందరూ కూడా Chandu A to Z creation YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఆ యొక్క రాముడి గురించి అయితే ఒక పాట పాడే ప్రయత్నం అయితే చేస్తున్నాం మిత్రులారా. రఘుకుల తిలకారారా నిన్నెట్టి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లర చేయగమాని నువ్వు ఆరగించగారారా, నుదుటిని కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా, వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లర చేయకమాని నువ్వు ఆరగించగారారా, రఘుకుల తిలకారారా నిన్నెట్టి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. అయోధ్యలో ఏ విధంగా అయితే రాముని మందిర నిర్మాణాన్ని ఏర్పాటు చేయడం జరిగిందో మన విశాఖపట్నం సాగర తీరాన కూడా విశాఖపట్నంలో కూడా ఈ యొక్క అయోధ్య రామ మందిర నమూనాను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మరి కొన్ని రోజులు మాత్రమే ఈ యొక్క నమూనాను అయితే ఉంచడం జరుగుతుంది. మరి నెక్స్ట్ మంత్ అయితే అమెరికాలో కూడా ఈ యొక్క నమూనాను అయితే మన హిందువులందరూ సౌకర్యార్థం మరి అమెరికా నెక్స్ట్ అయితే షిఫ్ట్ చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ విచ్చేసి ఆ యొక్క రాములు దర్శించి ఆ తండ్రి యొక్క ఆశీస్సులు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ చాలా మంది భక్తులైతే ఈ యొక్క రామ మందిరాన్ని అయితే దర్శించడం రావడం జరుగుతుంది. సిరులిచ్చే తండ్రి, కోరని కోరికలు తీర్చే తండ్రి.
విశాఖపట్నం సాగర తీరాన అయోధ్య రామ మందిర నమూనాను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మరి అయోధ్య వెళ్ళడానికి చాలా ఖర్చుతో కూడుకున్నది. మరి ఆ యొక్క నమూనాను అయితే మన హిందువుల సౌకర్యార్థం ఎక్కడైతే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నారు, చాలా మంది భక్తులు అయితే రావడం జరుగుతుంది. మరి యొక్క ఆ రాములను దర్శించుకోవడానికి చాలా మంది హిందువులందరూ వచ్చి ఆ యొక్క రాముల వారిని అయితే దర్శించుకోవడం జరుగుతుంది. సిరులు ఇచ్చే తండ్రి, కోరికలు కోరికలు తీర్చే తండ్రి, ఆ రామస్వామి యొక్క ఆశీస్సులు మీ పైన మీ కుటుంబాలపైన ఎల్లవేళ మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ Chandu A to Z creations అని యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ యొక్క అయోధ్య రామ మందిర నమూనాని అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను మిత్రులారా. సిరులు ఇచ్చే తండ్రి, కోరిన కోరికలు తీర్చే తండ్రి, మరి హిందువుల ఆరాధ్య దైవం వంటి మరి మన పిల్లల జనరేషన్ కూడా ఆ రాముడి గురించి అయితే తెలియ తెలియవలసిన విషయం అందండి. మరి అయోధ్యలో ఏ విధంగా అయితే ఆ యొక్క రామ మందిరాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగిందో, మరి నరేంద్ర మోడీ గారు అయితే కుంభమేళాలో కూడా ఏర్పాటు చేసి చాలామంది హిందువులైతే సుమారుగా ఒక యాభై కోట్ల మంది భక్తులైతే హిందువులైతే ఆ యొక్క రాముని వారిని దర్శించడం జరిగింది. మన విశాఖపట్నం సాగర తీరానికి అతి సమీపంలో ఈ యొక్క రామ మందిర నమూనాని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మరి కొన్ని రోజులు మాత్రమే ఈ యొక్క నమూనానైతే అయితే ఉంటుంది కాబట్టి మరి హిందువులందరూ వచ్చి ఈ యొక్క రాముల వారిని దర్శించి ఆ తండ్రి యొక్క కృపకు పాత్రలు కాగలని కోరుకుంటున్నాం. మీరు చూడొచ్చు మిత్రులారా, మన విశాఖపట్నం సాగర తీరానికి అతి సమీపంలో. జై శ్రీరామ్, జై శ్రీ సిరులు ఇచ్చే తండ్రి, కోరికలు తీర్చే తండ్రి, ఆ రామస్వామి ఆశీస్సులైన మీ పైన ఎలా మనస్ఫూర్తిగా కోరు యూట్యూబ్ ఛానల్ అయితే చూసే ప్రయత్నిస్తున్నాను. మీ కూడా క్రియేషన్ యూట్యూబ్ చేసి చేస్తాను. జై శ్రీరామ్.